నియమం అది ప్రకృతి పరిణామం.
చారిత్రక నియమం అది ప్రకృతి పరిణామం.
ప్రపంచమే పరిణామశీలము, అది భౌతిక ధర్మానువర్తనం.
చారిత్రక నియమం అది ప్రకృతి పరిణామం. చారిత్రక నియమం అది ప్రకృతి పరిణామం.
యూరపు ఖండం పారిశ్రామిక ప్రగతి శక్తి ప్రభవించిన వేళ,
ప్రగతి శక్తి ప్రభవించిన వేళ,
భావవాద తత్వశాస్త్ర చర్చలు పశ్చిమాద్రి ప్రసరించిన వేళ,
పశ్చిమాద్రి ప్రసరించిన వేళ,
శ్రామిక విప్లవ వేద వేద్యుడై మార్క్సు జనించిన ఆశుభ వేళ.
చారిత్రక నియమం అది ప్రకృతి పరిణామం.
మార్క్సిజం అజేయమని నిరూపించిన కార్ల్ మార్క్స్ సిద్ధాంతాల గురించి కార్ల్ మార్క్స్ వర్ధంతి సందర్భంగా ఒక్కసారి మననం చేసుకుందాం. కార్ల్ మార్క్స్ ఒక జర్మన్ తత్వవేత్త, రాజకీయ ఆర్థికవేత్త, చరిత్రకారుడు మరియు విప్లవకారుడు. ఆయన ఆధునిక కమ్యూనిజం సిద్ధాంత స్థాపకుడుగా పరిగణిస్తారు. 1818 మే 5న ప్రస్తుత జర్మనీలోని ట్రయార్ అనే పట్టణంలో జన్మించాడు. ఆయన తండ్రి హెన్రిచ్ మార్క్స్ ఒక లాయరు, తల్లి హెన్రేడా మార్క్స్. మార్క్స్ కుటుంబం యూదు సంతతికి చెందిన వారైనప్పటికీ క్రైస్తవ మతంలోకి మారారు. 1935 ట్రియార్ జిమ్నేషియంలో చదివి కోలగ్నం విశ్వవిద్యాలయంలో ప్రవేశించారు. 1836లో బాన్ విశ్వవిద్యాలయంలో న్యాయశాస్త్రం చదివారు. కానీ ఆ తర్వాత తత్వశాస్త్రం, రాజకీయ ఆర్థిక శాస్త్రం వైపు మారారు. 1841 జినా విశ్వవిద్యాలయం నుండి డాక్టరేట్ పొందారు. ఆయన డెమోక్రటాస్ మరియు ప్రకృతి దృష్టిపై తన ఆలోచన వెళ్ళేది. 1842లో రినిచి జిడెంగ్ అనే పత్రికలో సంపాదకుడుగా పనిచేశాడు. కానీ ప్రభుత్వం ఆ పత్రికను నిషేధించింది. 1843 ఫ్రాన్స్కి వెళ్ళి దొయిచే జెరుపోచర్ అనే పత్రికలో వామపక్ష భావజాలం వ్యాప్తి చేశారు. 1844లో ఫెడరిక్ ఎంగెల్స్ను కలుసుకున్నారు. వీరి స్నేహం ఆ తర్వాత జీవితాంతం కొనసాగింది. 1848 ఎంగెల్స్తో కలిసి కమ్యూనిస్టు మేనిఫెస్టో రాశారు. ఇందులో ప్రొలిటేరియన్ అంటే కార్మిక వర్గం విప్లవం చేసి సామ్యవాద వ్యవస్థను నెలకొల్పాలని సూచించారు.
లీగ్ ఆఫ్ జస్టిస్ విన్నపం మేరకు కమ్యూనిస్టు పార్టీ ప్రణాళిక మార్క్స్, ఎంగెల్స్ కలిసి 1848 ఫిబ్రవరి చివరిలో పూర్తి చేశారు. ఇది కేవలం 28 పేజీలే ఉన్న చిన్న సాదా సీదా పుస్తకం. గత చరిత్ర అంతా వర్గ పోరాటాల చరిత్ర అని చాటారు. బూర్జువా వర్గం తనని అంతం చేయగల సాధనాలను తానే సృష్టించుకుంటుంది. అంతేకాక వాటిని ఉపయోగించగల వారిని కూడా అదే సృష్టించుకుంటుంది. వారే ఆధునిక కార్మికులు. శ్రామిక వర్గ నాయకత్వాన జరిగే ఈ పోరాటం సమాజ మార్పుకు దారితీస్తుంది. కార్మిక వర్గం అధికారాన్ని చేపట్టి ప్రైవేట్ ప్రాపర్టీని రద్దు చేసి సమానత్వం ఏర్పాటు చేయాలని సూచించారు. కమ్యూనిస్టు సమాజంలో ప్రభుత్వం అవసరం లేకుండా పోతుంది. కావున వర్గ విభజనలు ఉండవు. శక్తి మేరకు పనిచేయడం, అవసరం మేరకు తీసుకోవడం అన్నది కమ్యూనిస్టు సమాజంలో మాత్రమే అమలవుతుంది. ప్రపంచ కార్మికులారా ఏకం కండి అన్న నినాదంతో కమ్యూనిస్టు పార్టీ ప్రణాళిక ముగుస్తుంది. 175 ఏళ్ల క్రితం మార్క్స్ ఎంగెల్స్ అందించిన ఈ చిన్న పుస్తకం ప్రపంచ మానవాళి విముక్తికి ఒక దివిటీగా, మార్గదర్శిగా మారింది.
రెండు శతాబ్దాల నిండు భావజ్వాల, రెండు శతాబ్దాల నిండు భావజ్వాల, సామ్యవాద మానవత్వ నిత్య జ్వలనశీల, సామ్యవాద మానవత్వ నిత్య జ్వలనశీల, మా మార్క్సు ఆచార్య జోహార్ జోహార్, మహా మహోపాధ్యాయ జోహార్ జోహార్, మహా మహోపాధ్యాయ జోహార్ జోహార్.
మార్క్సిజం మూల సూత్రాలు: 1. చారిత్రక భౌతికవాదం. 2. గత తార్కిక భౌతికవాదం. 3. రాజకీయ అర్థశాస్త్రం. ఈ మూడింటి సమాహారమే మార్క్సిజం. మొదటిది చారిత్రక భౌతికవాదం, హిస్టారికల్ మెటీరియలిజం. సమాజ అభివృద్ధి, ఆర్థిక వ్యవస్థ, ఉత్పత్తి విధానాలు, మోడ్ ఆఫ్ ప్రొడక్షన్ మరియు వర్గ పోరాటం ద్వారా నిర్ణయించబడుతుంది. చరిత్రను రాజులు, యోధులు, నాయకుల చర్యల ద్వారా కాకుండా ఆర్థిక పరిస్థితులు మరియు వర్గ పోరాటాల ద్వారా విశ్లేషించాలి. ప్రతి సమాజం కొన్ని దశలుగా అభివృద్ధి చెందుతుంది. ఆదిమ సమాజం, బానిస సమాజం, భూస్వామ్య వ్యవస్థ, పెట్టుబడిదారీ వ్యవస్థ, సామ్యవాదం, కమ్యూనిజం. సమాజంలో ప్రధానంగా రెండు వర్గాలు ఉంటాయి. ఈ రెండు వర్గాల మధ్య వర్గ పోరాటం ఉంటుంది, క్లాస్ స్ట్రగుల్.
బానిస సమాజంలో బానిసలకి బానిస యజమానులకి మధ్య, భూస్వామ్య సమాజంలో భూస్వాములకి పేద రైతు కూలీలకి మధ్య, పెట్టుబడిదారీ సమాజంలో పెట్టుబడిదారులకి కార్మికులకి మధ్య వర్గ పోరాటాలు జరుగుతూ ఉంటాయి. బూర్జువా వర్గం కార్మిక వర్గాన్ని దోచుకుంటుంది. కార్మిక వర్గం ఐక్యంగా పోరాడి అధికారం చేపట్టాలి. ఇదే శ్రామిక వర్గ విప్లవం. సామ్రాజ్యవాదం, ప్రపంచీకరణ, స్వేచ్ఛ వాణిజ్యం ఇవన్నీ పెట్టుబడిదారీ ప్రయోజనాలను కాపాడడానికి పుట్టుకొచ్చినవే. ఇందులో క్యాపిటల్ ప్రధానంగా ఉంటుంది, శ్రమ దోపిడీ ఉంటుంది, అసమానతలు ఉంటాయి. దాని ఫలితంగా జరిగే ఘర్షణలో చివరికి సామ్యవాదం వైపుకు దారితీస్తుంది. పెట్టుబడిదారీ వ్యవస్థను చీల్చి చెండాడిన మేధావి మార్క్స్. మార్క్సు ఆర్థిక మేధావి మాత్రమే కాదు, కాలగమనాన్ని అర్థం చేసుకున్న తాత్వికుడు. నిర్దిష్ట పరిస్థితులను నిర్దిష్టంగా పరిశీలించడమే మార్క్సిజం. ఇక రెండు, గత తార్కిక భౌతికవాదం, డయలెక్టికల్ మెటీరియలిజం. గతి తర్కం అంటే డయలెక్టిక్స్ అంటే సంభాషించడం, తర్కించడం. డయలాగ్ అనే గ్రీకు పదము నుంచి ఇది వచ్చింది. ప్రకృతిలోని విషయాలను అధ్యయనం చేసి, చర్చించి, ఇతరులతో సంభాషించి, వాదించి బోధించేది తర్కశాస్త్రం. ప్రకృతి సమాజం ఎల్లప్పుడూ అభివృద్ధి చెందుతాయని బోధించేదే గతి తర్కం. గతి తర్కంలో భావవాదం, భౌతికవాదం అనే రెండు దారులున్నాయి. భావవాదానికి మూలపురుషుడు హెగెల్ అనే జర్మన్ తత్వవేత్త. సృష్టికి మూలం దేవుడు, ఈశ్వర సృష్టి. ప్రకృతికి ముందే ఆత్మ ఆలోచన అనే భావన. ఆత్మ నుంచి పుట్టి ఆత్మ మీద ఆధారపడి ఉంటుంది భావవాదుల అభిప్రాయం. మార్క్స్ ఎంగెల్స్లు ఇందులోని గతితర్క పద్ధతిని తీసుకొని భావవాదాన్ని వదిలేసి భౌతికవాదాన్ని చేర్చారు. భావవాదానికి వ్యతిరేకమైనది మార్క్స్ ఎంగెల్ ప్రతిపాదించిన భౌతికవాదం. ప్రకృతిని గుర్తించాలని భౌతికవాదం చెబుతుంది. విశ్వంలోని నెబులాలు, పర్వతాలు, జంతుజాతులు, పశుపక్షాదులు, మానవులు నిజమైనవిగా చాటుతుంది. ప్రకృతి సమాజం ఎల్లప్పుడూ అభివృద్ధి చెందుతాయి అనేది గతతార్కిక భౌతికవాదం. ప్రకృతిలోని భౌతిక శక్తుల ప్రభావమే మార్పుకి కారణమవుతుంది. ప్రపంచాన్ని మార్చే క్రమంలో మనిషి కూడా మానసికంగా మార్పు చెందుతాడు.
పదార్థం ప్రాథమికమైనది, చైతన్యం ద్వితీయమైనది అన్నది గత తార్కిక భౌతికవాద సూత్రీకరణ. అంతిమంగా భావవాదం అఖండ శక్తి ఉంది అంటుంది. భౌతికవాదం ప్రకృతిని ప్రామాణికంగా తీసుకుంటుంది. ఆదిమ మానవుడు బేసిక్గా భౌతికవాది. ప్రకృతికి ఆదిమ మానవుడు భయపడలేదు, ఎదిరించాడు, అన్వేషించాడు, స్వాధీనపరుచుకున్నాడు, ప్రకృతి నుంచి నేర్చుకున్నాడు, ఆలోచన ప్రారంభించాడు. మెదడులో ఆలోచనతో పాటు మెదడు పరిణామం చెందింది. అది ఇప్పటికీ కృత్రిమ మేధ దాకా వచ్చింది. అత్యున్నత పదార్థం యొక్క అత్యున్నత రూపమే మానవుడు.
ఎన్ని శిరసులు నేల రాలగ కమ్యూనిజముదయించెను, ఎన్ని మరణ మృదంగ ఘోషల మార్క్సిజము జనించెను, ఎంత నెంతురు నేల పారగ ఎర్ర జెండా మొలిచెను, ఎందరమరుల త్యాగము ఇటు నక్సలిజమై నిలిచెను. తెలుసుకో తెలుసుకో మిత్రమా, పరిణామమెందరి రక్త తర్పణ నేస్తమా.
గత తార్కిక భౌతికవాదం మూడు ముఖ్య మూల సూత్రాల మీద ఆధారపడి ఉంటుంది. ఒకటి, విరుద్ధ శక్తుల మధ్య ఐక్యత, ఘర్షణ. రెండు, అభావం అభావం చెందడం లేదా విరోధ వైరుధ్య సూత్రం. మూడు, పరిణామాత్మక మార్పు గుణాత్మక మార్పుగా అభివృద్ధి చెందడం. ఒక వస్తువు, జీవి, వ్యవస్థలో రెండు శక్తులు కలిసే ఉంటాయి. అవి పరస్పరం సంఘర్షించుకుంటూ ఉంటాయి. తద్వారా అభివృద్ధి చెందుతాయి. వస్తువులలో రుణావేశం, ధనావేశం ఉన్నందువల్లనే ఆ పదార్థం ఉంటుంది. అలాగే వ్యవస్థలో పెట్టుబడిదారీ విధానంలో పెట్టుబడిదారులు, శ్రామికులు కలిసే ఉంటారు. రెండవది విరోధాభాసం. వస్తువు లేదా జీవి లేదా వ్యవస్థలు తమను విధ్వంసం చేసే శక్తిని సృష్టించుకుంటాయి. తద్వారా ఆ విధ్వంసక శక్తి కూడా తనను తాను నాశనం చేసుకొని ఇంకో శక్తిని సృష్టించుకుంటుంది. అంటే అంతర్వైరుధ్యాలు ఉంటాయి. పాతది విధ్వంసం, కొత్త సృష్టి జరుగుతుంది. మొదటి దానికంటే రెండవది ఉన్నత స్థాయిలో ఉంటుంది. ఉదాహరణకి బానిస సమాజం కంటే భూస్వామ్య సమాజం మెరుగైనది. ఆ భూస్వామ్య సమాజం లేదా ఫ్యూడల్ సమాజం కంటే పెట్టుబడిదారీ సమాజం మరింత అభివృద్ధికరమైనది. పెట్టుబడిదారీ సమాజం కంటే సోషలిస్టు సమాజం మరింత మెరుగైనది. మూడవది పరిణామాత్మక మార్పు గుణాత్మక మార్పుగా అభివృద్ధి చెందడం. ఇవి క్రమంగా అభివృద్ధి చెంది పరిణామాత్మక మార్పులు పొంది గుణాత్మకంగా అభివృద్ధి సాధిస్తాయి. వస్తువులోనైనా వ్యవస్థలోనైనా జీవిలోనైనా ఈ మార్పుల్ని గమనించవచ్చు. కొన్ని రసాయనిక చర్యల ద్వారా నూతన పదార్థం ఏర్పడినట్లే సమాజంలోని విరుద్ధ శక్తుల మధ్య ఘర్షణ ద్వారా ఒక నూతన సమాజం ఏర్పడుతుంది. దానికి ఉదాహరణే రష్యాలో ఏర్పడిన సోషలిస్టు సమాజం. కార్ల్ మార్క్స్ ప్రపంచ పౌరుడిలాగా ఒక ప్రాంతమంటూ లేకుండా తిరిగినటువంటి ప్రవాస జీవితాన్ని గురించి ఆలోచిస్తే తన జీవితంలో చాలా కాలం ప్రవాసంలోనే గడిపాడు. అతని విప్లవ భావాలు, కమ్యూనిస్టు సిద్ధాంతాలు, ప్రభుత్వ వ్యతిరేక కార్యకలాపాల కారణంగా అనేక దేశాలు బహిష్కరించబడ్డాడు. 1842లో పత్రికా సంపాదకుడుగా పనిచేశాడు. ఆయన వ్యాసాలు ప్రభుత్వ వ్యతిరేకంగా ఉండడంతో 43లో రష్యా ప్రభుత్వం పత్రికను నిషేధించింది. అదే సంవత్సరం మార్క్స్ ఫ్రెంచ్ సామాజికవాదులతో కలవడానికి ప్యారిస్కు వెళ్ళాడు. 1844లో ఫెడరిక్ ఎంగెల్స్ను కలుసుకున్నాడు. 1844లో ఎకనామిక్ అండ్ ఫిలాసఫిక్ మ్యాన్స్క్రిప్ట్స్ అనే రచనను ప్యారిస్లోనే రాశాడు. 1845లో రష్యా ప్రభుత్వం ఒత్తిడితో ఫ్రాన్స్ నుంచి బహిష్కరింపబడ్డాడు. ప్యారిస్ నుంచి బహిష్కరణ అనంతరం బెల్జియంలోని బ్రస్సెల్స్కి మారాడు. అక్కడ కమ్యూనిస్ట్ లీగుతో కలిసి పనిచేశాడు. 1848లో కమ్యూనిస్టు మేనిఫెస్టో రచించారు. ఫ్రెంచి విప్లవం తర్వాత బెల్జియం ప్రభుత్వం మార్క్స్ని అక్కడి నుంచి కూడా బహిష్కరించింది. 1848 విప్లవాల నేపథ్యంలో మార్క్స్ కొద్ది కాలం రష్యాకు తిరిగి వెళ్ళాడు. 1849లో మార్క్స్ లండన్కి వెళ్ళి అక్కడే జీవితాంతం గడిపాడు. లండన్లో బ్రిటిష్ మ్యూజియం గ్రంథాలయంలో పరిశోధనలు చేశాడు. 1867లో dascapital మొదటి భాగం ప్రచురించాడు. మిగిలిన భాగాలు ఎంగెల్స్ ఆధ్వర్యంలో మరణానంతరం ప్రచురింపబడ్డాయి. 1867 1894 మధ్యకాలంలో రాసిన dascapital అత్యంత ప్రాముఖ్యత కలిగిన పెట్టుబడిదారీ వ్యవస్థ ఎలా పనిచేస్తుందో ఆర్థిక విశ్లేషణ ఆధారంగా వివరించబడింది. సర్ప్లస్ వాల్యూ అనగా అదనపు శ్రమ విలువ సిద్ధాంతాన్ని వివరిస్తుంది. dascapital పూర్తి చేయడానికి మార్క్స్కి 20 సంవత్సరాలు పట్టింది.
ముఖం చూడలేని విషాదాల నిర్బంధం, కన్న బిడ్డ శవం ఎదుట కన్నీటి జాగారం.
వీధి ముఖం చూడలేని విషాదాల నిర్బంధం, కన్న బిడ్డ శవం ఎదుట కన్నీటి జాగారం. కాలానికి ఎదురేదే నీ కంటికి నిదురేది, కాలానికి ఎదురేదే నీ కంటికి నిదురేది. సమర దీక్ష భ్రమణకాంక్ష సడలని పిడికిలి నీది.
మార్క్స్ అనుభవించిన ఆర్థిక కష్టాలు సామాన్యమైనవి కాదు. తన కుటుంబాన్ని పోషించడానికి స్థిరమైన ఆదాయం లేకుండా పోయింది. అతని భార్య జెన్నీ ఫోన్ వెస్ట్ ప్యాలెస్ కూడా నిత్యం ఆర్థిక ఒత్తిడిని ఎదుర్కోవాల్సి వచ్చేది. అతని మిత్రుడు ఫెడరిక్ ఎంగెల్స్ నుండి ఆర్థిక సహాయం అందేది, లేకపోతే మరింత తీవ్ర స్థితిలో ఉండేవాడు. ఒక సందర్భంలో మార్క్స్ తన బట్టలు తాకట్టు పెట్టాల్సి వచ్చింది. పిల్లల ఆరోగ్య సంరక్షణకు కూడా డబ్బు లేకపోవడం వల్ల అతని పిల్లల్లో ముగ్గురు పిల్లలు చిన్న వయసులోనే పోషకాహార లోపంతో మరణించారు. ఆ సమయంలో మార్క్స్ తీవ్రమైన మనోవేదనకు లోనయ్యాడు. ఒక కొడుకు చనిపోయినప్పుడు కనీసం శవపేటికను కూడా సమకూర్చుకోలేని దయనీయ స్థితిలో మార్క్స్ అనుభవించాడు. అతని భార్య జెన్నీ తీవ్ర ఆరోగ్య సమస్యలతో బాధపడుతూ 1881లో మరణించింది. ఇక మార్క్స్కి వ్యక్తిగతంగా ఉన్న ఆరోగ్య సమస్యలు, తన జీవితంలో అనేక సమస్యలతో బాధపడ్డాడు. మార్క్స్కి ఒక దీర్ఘకాలిక చర్మ వ్యాధి ఉండేది. ఇది చర్మం కింద భయంకరమైన నొప్పి, గడ్డలుగా ఏర్పడడం, వాటి నుంచి చీము రక్తం కారడం. ఈ సమస్యతో బాధపడుతూ తన స్నేహితుడైన ఎంగెల్స్కి తన లేఖలలో రాసేవాడు. అతనికి కాలేయ సంబంధిత వ్యాధి, లివర్ సిరోసిస్ సమస్య వల్ల తీవ్రమైన అజీర్ణం, కడుపు నొప్పి, వాంతులు వచ్చేవి. కిడ్నీ సంబంధిత ఇన్ఫెక్షన్ కారణంగా నొప్పి, నీరసం, శరీరంలోని అనేక భాగాల్లో వాపు వంటి సమస్యలు వచ్చేవి. అప్పటి వైద్య పరిజ్ఞానం పరిమితంగా ఉండడం వల్ల ఆయా వ్యాధులకు సరైన చికిత్స అందుబాటులో లేకపోవడం అతని ఆరోగ్యాన్ని మరింత దెబ్బతీసింది. గంటల తరబడి అధ్యయనము, రచనలు, పరిశోధనలు చేస్తూ నిద్రకు దూరమయ్యాడు. దాని ప్రభావంతో ఆరోగ్యం తీవ్రంగా దెబ్బతినింది. మార్క్స్కి ఉన్నటువంటి స్మోకింగ్ హ్యాబిట్ వల్ల ఊపిరితిత్తుల ఇన్ఫెక్షన్, బ్రాంకైటిస్, న్యూమోనియా తరచూ ఇబ్బంది పెట్టేవి. చివరికి ఊపిరితిత్తుల సమస్యలే అతని మృతికి ప్రధాన కారణమయ్యాయి. 1883 మార్చి 14న 64 ఏళ్ల వయసులో లండన్లోని హైగేట్ శ్మశాన వాటికలో తన జీవితాన్ని ముగించాడు కార్ల్ మార్క్స్. మార్క్సిజం అజేయం, ఎందుకంటే అది చరిత్రపరంగా సత్యసంధంగా నిలిచింది. పెట్టుబడిదారీ వ్యవస్థపై శాస్త్రీయ విశ్లేషణ ఇచ్చింది. వర్గ పోరాటాలు ఇంకా కొనసాగుతూనే ఉన్నాయి. మార్క్సిజం తనను తాను అభివృద్ధి చేసుకునే శక్తి కలిగి ఉంది. ప్రస్తుత ప్రపంచంలో సామాజిక మరియు ఆర్థిక అసమానతల కారణంగా ఇది ఎప్పటికీ సమకాలీనంగా ఉంటుంది. ఒక నూతన సమాజ ఆవిర్భావానికి దిశానిర్దేశం అందించే సిద్ధాంత భూమికను అందించిన మహనీయుడు కార్ల్ మార్క్స్ సదా స్మరణీయుడు. జోహార్ కార్ల్ మార్క్స్, జోహార్ కార్ల్ మార్క్స్.
ఒక్కరోజైనా ఒక్కసారైనా, ఒక్కరోజైనా ఒక్కసారైనా కమ్యూనిస్టుగా బ్రతుకునేస్తమా, ఆ గొప్ప నీకు తెలుస్తుంది మిత్రమా.